నమస్తే, nijam today ఛానల్కు స్వాగతం. May Day ప్రపంచ కార్మికుల దినోత్సవంగా భారతదేశంలో ప్రసిద్ధి చెందిన రోజు. భారతదేశంలో మాత్రమే ఎందుకు ఇది ప్రసిద్ధి చెందింది? మే 1వ తేదీ కార్మిక దినోత్సవంగా జరుపుకోవడం పూర్తి అసంబద్ధమని ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల కార్మిక సంఘాలు తేల్చి పారేసిన ఈ దేశంలో మాత్రం దీన్ని పనిగట్టుకుని మరీ జరుపుతున్నది మాత్రం కమ్యూనిస్టు అనుబంధ కార్మిక సంఘాలు మాత్రమే. అసలు ఏంటి May Day? దీనికి మన కార్మికులకు అసలు లేని సంబంధం ఎలా అంటగట్టారు? ఈ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. 1886 మే 1వ తేదీన Chicago లో ఒక కార్మిక ఉద్యమం జరిగింది. ఫ్యాక్టరీల్లో పనిచేస్తున్న కార్మికులు పని సమయాన్ని 8 గంటలకు తగ్గించడం ఈ ఉద్యమం లక్ష్యమని కొందరు చెప్తూ ఉంటారు. అయితే సరైన ప్రణాళిక లేకపోవడం, నాయకత్వ లోపం కారణంగా నాటి Chicago ఉద్యమం పక్కదారి పట్టిపోయింది. చివరికి కార్మిక ఉద్యమ చరిత్రలో ఒక విఫల అధ్యాయంగా అది మిగిలిపోయింది. అసలు 1886 మే 1వ తేదీన జరిగిన ఉద్యమం ఎందుకు, ఎవరి కోసం జరిగిందనేది ఇప్పటికీ అంతు చిక్కనటువంటి ప్రశ్న. నిజంగా కార్మికుల పనివేళలను 8 గంటలకు తగ్గించడం కోసమే ఈ ఉద్యమం జరిగి ఉంటే, నిజానికి ఉద్యమం జరిగిన 20 ఏళ్లకు ముందే, అంటే 1868లోనే అప్పటి అమెరికా ప్రభుత్వం ఈ ప్రతిపాదనను అంగీకరించింది. ఇందుకు సంబంధించి అమెరికన్ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన తీర్మానాన్ని కూడా అదే సంవత్సరం ప్రభుత్వం ఆమోదించింది. కాబట్టి 1886లో జరిగిన ఉద్యమం అసలు లక్ష్యం ఏమిటి అనేది ఇప్పటికీ మిస్టరీనే. 1886 మే 1 నాడు మొదలైనటువంటి ఉద్యమం మొదటి 2 రోజులు ప్రశాంతంగానే ముగిసింది. కానీ మే 3, 4 తేదీలలో అక్కడి ఓ కర్మాగారంలో నిర్వహించిన ఆందోళన హింసకు దారితీసింది. పోలీసుల కాల్పులలో 4 కార్మికులు మరణించారు. మరుసటి రోజు Chicago హెమార్కెట్ చౌరస్తాలో తలపెట్టిన నిరసన ప్రదర్శన కాస్త భారీ వర్షం కారణంగా వెలవెలబోయింది. అప్పటికీ ఆ ప్రదేశం ఖాళీ చేయకుండా అక్కడే భీష్మించుకుని కూర్చున్న కొందరు పోలీసులపై బాంబుల దాడికి పాల్పడ్డారు. పర్యవసానంగా పోలీసులు కాల్పులు జరిపారు. ఘర్షణల్లో 4 కార్మికులు, 7 పోలీసులు మరణించారు. అనంతరం అనేక మంది కార్మిక నాయకులు కూడా జైలు పాలయ్యారు. వారిలో 4గురికి కోర్టు ఉరిశిక్ష కూడా విధించాయి. ఈ పరిస్థితుల కారణంగా అమెరికాలో బలపడుతున్న వాణిజ్య సంఘాల ఉద్యమం ఒక్కసారిగా బలహీనపడి నిష్ప్రయోజనకరంగా మారింది. అమెరికన్ కార్మిక సంఘాలు Chicago విఫల ఉద్యమ జ్ఞాపకాలను చెరిపేయాలనుకున్నాయి. దీంతో అక్కడి వాణిజ్య సంఘాలు ప్రతి ఏటా సెప్టెంబర్ మొదటి సోమవారాన్ని కార్మిక దినోత్సవంగా జరుపుకోవాలని ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నాయి. నిజానికి May Day కన్నా స్వామి వివేకానంద చారిత్రాత్మక ఉపన్యాసం కారణంగానే Chicago నగరం ప్రాధాన్యం సంతరించుకుంది.
ఇక May Day పట్ల ప్రపంచ కమ్యూనిస్టు దేశాలు నాయకుల వైఖరి ఒకసారి గమనిద్దాం. 1889లో ప్రపంచ కమ్యూనిస్ట్ సంఘాల సమావేశం పారిస్ నగరంలో జరిగింది. మే 1వ తేదీన కార్మిక దినోత్సవంగా పరిగణించాలని సమావేశం తీర్మానించింది. కానీ ఈ తీర్మానం ప్రపంచ కమ్యూనిస్టు దేశాల మధ్య సమస్య తెచ్చిపెట్టింది. ఫలితంగా 1904వ సంవత్సరంలో May Day కార్మిక దినోత్సవంగా జరుపుకోవాలన్న ఆలోచనను విరమించుకున్నారు. కొన్ని రాజకీయ కారణాల చేత Russia లో మే 1వ తేదీన కార్మిక దినోత్సవంగా పాటించాలని లెనిన్ తన ప్రజలను కోరాడు. అనంతర కాలంలో హిట్లర్ రాజకీయ నియంతృత్వ వైఖరి చిహ్నంగా ప్రపంచ కమ్యూనిస్టు దేశాలు మేడేను ఫాసిస్ట్ వ్యతిరేక ఉద్యమంగా జరుపుకోవడం ప్రారంభించాయి. 1929 నుండి 1940 దాకా ఇది ఇలాగే కొనసాగింది. అనంతరం హిట్లర్తో పొత్తు కారణంగా Russia నాయకుడు స్టాలిన్ ఇకపై మేడేను ఫాసిస్ట్ వ్యతిరేక దినోత్సవంగా జరుపుకోవద్దని నిర్ణయం తీసుకున్నాడు. ఈ విధంగా ప్రపంచ కమ్యూనిస్టుల నిర్ణయాన్ని కమ్యూనిస్టు నాయకుడే విస్మరించాడు, మార్చేశాడు. తిరిగి మేడేను కార్మిక దినోత్సవంగా జరుపుకోవడం ప్రారంభమైంది. ఈ విధంగా ఇప్పుడు జరుపుకుంటున్నటువంటి May Day తిరిగి ఉనికిలోనికి వచ్చింది. కేవలం కమ్యూనిస్టులు అనుబంధ కార్మిక సంఘాలే కాకుండా సిఐటియుసి వంటి కాంగ్రెస్ ఇతర పార్టీ అనుబంధ సంఘాలు కూడా May Day చరిత్ర ప్రాధాన్యత తెలియకుండానే జరుపుకోవడం మొదలుపెట్టాయి. ఇక్కడ మన దేశంలో పరిస్థితి ఎలా ఉంటే విదేశాల్లో మాత్రం May Day జరుపుకోవడం అనేక సంఘాలు పూర్తిగా మానేశాయి. కార్మిక దినోత్సవంగా భావిస్తున్న మేడేకు ఒక స్పష్టత లేదు, సందర్భం లేదు అని మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్తే.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.